Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm positive, I'm strong, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు వీడియోస్ వస్తాయి, రీడింగ్స్ వస్తాయి. ఓకేనా? మీరు ఎంజాయ్ చేయొచ్చు. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందుతాయి. ఓకేనా? రైట్, మీకు హీలింగ్ సెండ్ చేస్తాను, రిసీవ్ చేసుకోండి. తెలుసు కదా మీకు, చెప్పాలా మళ్ళీ? కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను. అందరూ కళ్ళు మూసుకోండి. డీప్ బ్రీత్ టూ టైమ్స్ తీసుకోండి. మైండ్లో పాజిటివ్ థింకింగ్ కానీ ఎవరి గురించి నెగిటివ్గా కానీ ఆలోచించొద్దు. ఓకేనా? న్యూట్రల్గా ఉండండి. ఎస్, స్పిరిట్ ఏంజల్స్ కూడా, యానిమల్ స్పిరిట్ ఏంజల్స్ కూడా మన చుట్టూ ఉన్నారు అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే డాగ్ బార్కింగ్ జరుగుతుంది బ్యాక్గ్రౌండ్లో. So this is a positive sign. ఓకేనా? హీలింగ్ కూడా సెండ్ చేస్తాను. I accept this positive healing అని చెప్పుకోండి. Right? Thank you angels. Ready, start.
Please send this positive healing. Please send this positive healing for my viewers. Thank you universe. Thank you angels. Thank you, thank you, thank you. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you, gratitude అని చెప్పుకోండి. ఎస్, ఓకేనా? ప్లెజెంట్గా ఉందా మైండ్? నేను ఇక్కడి నుంచి మీకు పౌర్ణమికి, అమావాస్యకి ఏమేం చేయాలి, ఎలా ఉండాలి, ఏం రిచువల్స్ చేసుకోవాలి అనేది కూడా నేను క్లాసెస్ కండక్ట్ చేస్తాను. ఎవరికన్నా అవసరమైతే వాళ్ళు తెలుసుకోవాలి అనుకుంటే క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? నెక్స్ట్ మంత్ నుంచి చేద్దాం అనుకుంటున్నాను. ప్రిపేర్గా ఉండండి. ఈ పౌర్ణమికి నేను చేసుకోవాల్సిన rituals all of all night ఉంటుందన్నమాట. సో అవన్నీ మేము చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. సో ఈ పౌర్ణమికి వీలు కాకపోవచ్చు, నెక్స్ట్ నెక్స్ట్ టైం నుంచి పెడతాను. మీ ఏం చేసుకోవాలో, ఎలా ఉండాలి అన్నీ చెప్తాను. మనీ పరంగా, మనీ ఇన్కమ్ పెరగడానికి, హెల్త్ పరంగా, హెల్త్ ఏమైనా ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాళ్ళు మళ్ళీ హీల్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా యూజ్ అవుతుంది. ఓకేనా?
Please angels. ఇప్పుడు మనము ఈ ఈ ఈ రీడింగ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటూ మీ పర్సన్ ఎలాంటి feelings ని కలిగి ఉన్నారు, మీ విషయంలో ఎలా ఉన్నారు, అక్కడ ఉండి ఏం ఫీల్ అవుతున్నారు, ప్రస్తుతం తన మైండ్లో ఏముంది? Please angels, please guide me. The sun, eight of swords, the moon, four of swords, four of wands, seven of wands, six of swords, page of swords, page of pentacles, ace of wands. ఈ కార్డ్స్ ఇక్కడ పెడతాను, ఓకేనా? ఇక్కడ నాకు తెలిసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నరు హ్యాపీగానే ఉన్నారు ఉన్నారు అని కనపడుతుంది. ఇక్కడ మీ విషయంలో చేసిన దానికి అంటే మీకు హార్ట్ బ్రేక్ని ఇచ్చి మీతో సపరేషన్లోకి వెళ్ళి మీతో బ్రేకప్ చేసుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, మూవ్ ఆన్ అయిపోయారు మీ పర్సన్. ఎస్, ఇక్కడ నాకు తెలిసి మీ పర్సను ఆల్రెడీ మ్యారీడ్ అన్నా అయి ఉండాలి, లేదా మిమ్మ మీతో బ్రేకప్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్నారు అనేది కనపడుతుంది. మూవ్ ఆన్ అయిపోయి మ్యారేజ్ చేసుకున్నారు అదర్ పర్సన్ తోటి అనేది, లేదా అదర్ పర్సన్ని కమ్ కమిట్మెంట్ ఇచ్చారు అనేది కనపడుతుంది. అదర్ వేరే పర్సన్ని తను లైఫ్లోకి ఎంటర్ చేసుకున్నారు అనేది కనపడుతుంది మీ లై మీకు బ్రేకప్ ఇచ్చేసి. ఇక్కడ అదే కనపడుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటూ మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు అంటే ఇదే కనపడుతుంది. బట్ అది తనకి నాకు తెలిసి మీరు తనని బ్లాక్లో చేసే బ్లాక్ పెట్టారో, తను మిమ్మల్ని బ్లాక్ పెట్టారో, అయితే బ్లాక్డ్ సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనపడుతుంది. తను మిమ్మల్ని అయితే స్టాక్ చేస్తున్నారండి. బ్లాక్ పెట్టేసినా కూడా స్టాక్ చేస్తున్నారు అనేది కనపడుతుంది.
నెక్స్ట్ ఏంటంటే తను third party at present newly న్యూగా తను వేరే పర్సన్ని మ్యారేజ్ చేసుకొని ఉంటే ఉండుంటే అక్కడ తను హ్యాపీగానే లైఫ్ లీడ్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ ఎక్కడ నాకు డిప్రెషన్ ఎనర్జీ, negative energy రాట్లా రాలేదు. మీతో బ్రేకప్ చేసి తను థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకున్నా, లేదా కమిట్మెంట్ ఇచ్చా, లేదా వేరే పర్సన్ తన లైఫ్లోకి ఇన్వాల్వ్ చేసుకొని ఎంటర్ చేసుకొని తను ఆ పర్సన్తో హ్యాపీగానే ఉన్నారు అనేది కనపడుతుంది. సారీ, నాకు ఇక్కడ రీడింగ్లో ఏమొస్తే నేను అదే చెప్తాను, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, ఓకేనా? కానీ అక్కడ ఉంటూ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటూ కూడా తను మిమ్మల్ని లీవ్ చేసి వెళ్ళిపోయినా, మూవ్ ఆన్ అయిపోయినా కూడా మీ యొక్క మెమోరీస్ని, మీ యొక్క feelings ని, మీతో గడిపిన క్షణాలని అవన్నీ కూడా ఆ బ్యాగేజ్ని తను ఇన్నర్గా, మైండ్ పరంగా, హార్ట్ పరంగా మోసుకునే పోతున్నారు సబ్కాన్షియస్లో. ఇది ఎప్పటికైనా తనకి ప్రాబ్లమే తెచ్చిపెడుతుంది. ఎందుకంటే తనను తనని మోసం చేసుకుంటున్నాడు. తను తను మోసం చేసుకొని కొత్త అట్రాక్షన్స్, కొత్త మోజులో తను మూవ్ ఆన్ అయిపోయారు అనేది కనపడుతుంది. బట్ మీ విషయంలో తను మిమ్మల్ని లీవ్ చేయడం అదే డిప్రెషన్ అయితే కొద్దో గొప్ప ఉంది, ఒక రిగ్రెషన్ అయితే కనపడుతుంది. కొంతమంది విషయంలో లిటరల్లీ చీట్ చేశారనేది కనపడుతుంది. తనకే ఒక సర్టనిటీ లేదు, తనకే ఒక క్లారిటీ లేదు, ఉండాలా వద్దా ఈ రిలేషన్లో అని. సో ఆ దీంట్లో ఆ కన్ఫ్యూజన్లో చెప్పాను కదా, కన్ఫ్యూజన్లో తనేంటంటే మీ గురించి ఏదో ఒక ప్యాటర్న్ని తన మైండ్లో క్రియేట్ చేసుకున్నారు, ఒక భ్రమని క్రియేట్ చేసుకున్నారు. ఆ భ్రమలే ఆ భ్రమనే నిజమని నమ్ముతున్నారు. ఆ బబుల్లోనే ఉండిపోయారనమాట, అదే నిజమని నమ్ముతున్నారు. సో దానికే కట్టుబడిపోయి మీతో బ్రేకప్ చేసుకొని మీ విషయంలో, మీ ఇద్దరి విషయంలో ఏం జరిగిందో అది మీకే తెలుసు. తను అనుకున్నదే కరెక్ట్, తను నమ్మిందే కరెక్ట్. అది మీరు నిజంగా చేశారా చేయలేదా, మీ లైఫ్లో జరిగిందా జరగలేదా, whatever it may be, I don't know. మీ పర్సన్కి కూడా క్లారిటీ లేదు. అయినా కూడా తను ఏ భ్రమలో అయితే ఉన్నారో ఆ దాన్నే నిజమని నమ్మి ఈ డెసిషన్ తీసుకొని మీ మీతో బ్రేకప్ చేసి తను వేరే మ్యారేజ్ చేసుకోవడమా, వేరే రిలేషన్లోకి వెళ్ళడమా, మిమ్మల్ని బ్లాక్లో పెట్టేసి అనేది ఇక్కడ కనపడుతుంది. సో దానికి తనకి నాకు రిగ్రెషన్ కూడా ఏం కనిపించట్లేదు. కొంతమంది అయితే మీ తప్పు లేకపోయినా లేదని తెలిసినా కూడా ఆ పర్సన్ మిమ్మల్నే బ్లేమ్ చేసి ఎందుకు మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవాలి. తను తప్పు అని నిరూపించుకోకుండా, తప్పు పడకుండా తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే తప్పో ఒప్పో మీ మీద బ్లేమ్ చేయాలి. మీరు తప్పు చేయలేదని తనకే తెలుసు. మీరు ఆ తప్పు నిరూపించుకునే క్రమంలో, నేను చేయలేదు నిరూపించుకునే క్రమంలో ఉంటారు కానీ, ఆర్గ్యూ చేస్తారు కానీ, తన స్ట్రాటజీస్ ఇవన్నీ మీకు తెలియదు కదా. సో మిమ్మల్ని ఒక మాస్క్లో ఉంచేసి, ఒక భ్రమలో ఉంచి, తనే ఏదో మీ విషయంలో భ్రమపడినట్టు తను ఊహించేసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేసి మిమ్మల్ని వదిలించుకొని, ఒక మాటలో చెప్పాలంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మూవ్ ఆన్ అయిపోయారు అని ఇక్కడ నాకు రీడింగ్ తెలుపుతుంది. వేరే మ్యారేజ్ చేసుకున్నారు అనేది కూడా నాకు ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే తన ఇంటెన్షనే మిమ్మల్ని లీవ్ చేసి వేరే రిలేషన్లోకి వెళ్ళాలని. సో అదే మిమ్మల్ని బ్లేమ్ చేసి వెళ్ళారు అంతే. ఇక్కడ న్యూ రిలేషన్లోకి ఎంటర్ అయ్యాయి ఎంటర్ అయ్యారు. ప్యాషనేటెడ్ ప్యాషనేటెడ్గా అక్కడ థర్డ్ పార్టీ తోటి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ మీ మీద పాస్ట్లో ప్రేమ ఉన్నా కూడా దాన్ని సప్రెస్ చేసుకున్నారు, ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇచ్చారు అనేది కనపడుతుంది. Two of cups, equal give and take. మీతో సరైన భాగస్వామ్యం ఇక్కడ పార్ట్నర్స్ మీరు, కానీ మిమ్మల్ని చూస్ చేసుకోకుండా తన ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి, ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి, పోనీ ఇలా కాదు ఇలా ఇది పరిస్థితి అని మీతో జెన్యున్గా మాట్లాడి వెళ్ళి పోతే నో ప్రాబ్లం. కానీ ఇక్కడ చాలామంది కూడా మీరు వదలటం లేదు అన్న ఉద్దేశంతో, మీరు ఒప్పుకోవట్లేదన్న ఉద్దేశంతో మిమ్మల్నే బ్లేమ్ చేసి, మిమ్మల్నే తప్పు చూపించి లీవ్ చేసి తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోయారు అనేది కనపడుతుంది. ఇది మీ ఎనర్జీ, మీ ఎనర్జీ క్వీన్ ఆఫ్ కప్స్. మీరు ఓవర్గా గివింగ్, ఓవర్గా ప్రేమనిచ్చేశారు, ఓవర్గా emotions చూపించారు, ఓవర్గా నర్చరింగ్, బతిలాడుకోవడం, బుజ్జగించుకోవడం, ఒక చిన్న పిల్లడు అలిగితే ఎలా బతిలాడుకుంటారో బుజ్జగించుకుంటారో అలా మీ పర్సన్తో అంత ఇదిగా ఉన్నారు. అదే తను టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. తన అవసరాల కోసం తన సర్కమ్స్టాన్సెస్కి తన ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇచ్చారు కానీ మీకు కాదు అనేది ఇక్కడ కనపడుతుంది. ఓకేనా?
ఇట్లాంటి సిచ్యువేషన్లో ఈ ఎనర్జీస్ ఎవరివో నాకు కనెక్ట్ అయినాయి నాకు తెలియదు, బట్ సారీ, లిటరల్లీ మీ పర్సన్ చేసింది తప్పే. కాకపోతే యాక్సెప్ట్ చేసి మీరు మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోవాలి. ఇంక ఈ పర్సన్ కోసం మీరు ఇంకా కూడా ఈ పర్సన్ వస్తారు అని చూడండి ఇక్కడ కార్డు, ఇంకా ఈ పర్సన్ వస్తారు అని ఆశ పెట్టుకొని ఉన్నారు. చూపిస్తా చూడండి. ఈ పర్సన్ ఎమోషనల్లీ మీకు దూరం అయిపోయినా కూడా, వెళ్ళిపోయినా కూడా, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా కూడా మీరు ఇంకా ఒక హోప్ తోటి ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీరు హీల్ అవుతున్నారు, తన తప్పు తను తెలుసుకొని మీ లైఫ్లోకి వస్తారు ఏమో అని ఒక ఆశతో ఎదురు చూస్తున్నారు అనేది కనపడుతుంది. బట్ నో, ఎందుకంటే మీ పార్ట్నర్ మీ పార్ట్నరు ఒక మ్యానిపులేటర్, మ్యానిపులేషన్ చేశారు మిమ్మల్ని, అంతే. రియల్ రియల్గా జరిగింది అదే, అది మీరు తెలుసుకోలేకపోయారు. కాకపోతే ఇక్కడ నేను బాధపడేది ఏంటంటే, మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని తప్పు చూపించి, మిమ్మల్ని తప్పు పట్టి తను మిమ్మల్ని లీవ్ చేసి వదిలించుకొని, లీవ్ చేసి కాదు వదిలించుకొని తను వేరే రిలేషన్లోకి వెళ్ళిపోయారు అనేది అది బాధగా ఉంది. ఇక్కడ ఇలాంటి టైంలో ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? There something better within the next few months. Ask your angels. Me life ఏంటి? మీకు గాఢంధకారంగా ఉంది. ఆల్ ఆఫ్ సడన్ ఆ పర్సన్ అలా బిహేవ్ చేసి వెళ్ళిపోతే మీకు future ఏంటి? దిక్కుతోచగా దిక్కుతోచకుండా ఉంది. మీరు ఏంజల్స్ అంట హెల్ప్ అడగండి. Within the few months, కొన్ని నెలల్లోనే మీలో మీ లైఫ్లో బెటర్గా ఏదో జరగబోతుంది. ఓకేనా? మంచి మార్పులు ఏదో రాబోతున్నాయి. అయిపోయింది అయిపోయింది, లీవ్ it, వదిలేసేయండి, ఇంతటితో వదిలేసేయండి. ఆ పర్సన్ గురించి ఇంకా మీ లైఫ్ని కాదనుకొని వెళ్ళిపోయిన, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి గురించి ఇంకా ఎక్కువ ఆలోచిస్తూ ఇంకా డిప్రెషన్లోకి పోతూ ఉండొద్దు. ఎందుకంటే మీదైంది ఎప్పటికైనా మీకే ఉంటుంది, మీది కాంది మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతూనే ఉంటుంది. దానికోసం మీరు ఇంకా ఆశతో ఎదురు చూడడం అనేది ఫూలిష్నెస్ అవుతుంది. వాస్తవాన్ని గ్రహించండి, రియాలిటీని కను తెలుసుకోండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. ఆ పర్సన్ అక్కడ మిమ్మల్ని లీవ్ చేసి ఎవరినైతే మ్యారేజ్ చేసుకున్నారో, ఎవరితో అయితే కమిట్మెంట్లో ఉన్నారో, ఎవరినైతే చూస్ చేసుకున్నారో వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ఓకేనా? న్యూ బిగినింగ్ చేశారు, హ్యాపీగానే ఉన్నారు అనేది కనపడుతుంది.
ఇక్కడ ఆల్రెడీ పాస్ట్లో మ్యారేజ్ అయిన పర్సన్ కూడా ఉన్నారు. తను పాస్ట్లో మ్యారేజ్ అయిన తర్వాత మీతో రిలేషన్లోకి వచ్చారు. ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ కనపడుతుంది ఇక్కడ కొన్ని కొన్ని సినారియోస్లో. అలాంటి పర్సన్స్ కూడా మళ్ళీ తిరిగి పాస్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయారు, మిమ్మల్ని లీవ్ చేసి, మిమ్మల్ని బ్లేమ్ చేసి అనేది ఇక్కడ కనపడుతుంది. అక్కడ న్యూ బిగినింగ్ చేశారు, అక్కడ థర్డ్ థర్డ్ పర్సన్ తోటి హ్యాపీగానే ఉన్నారు అనేది కనపడుతుంది ఇక్కడ. ఓకేనా? ఇంకా ఆ పర్సన్ వస్తారు, తప్పు తెలుసుకొని వస్తారు వస్తారు అని చాలామంది వెయిట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. నాకు చాలా జాలి వేస్తుంది ఈ ప్యాటర్న్లో, ఈ సిచ్యువేషన్లో, ఈ ఎనర్జీస్లో ఉన్న వాళ్ళని చూస్తుంటే. ఎందుకనంటే ఆ పర్సన్ వచ్చే మోడ్లో లేరు, వచ్చే ఇంటెన్షన్స్ కనిపించట్లేదు. థర్డ్ పార్టీస్ దగ్గర వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, న్యూ లైఫ్ స్టార్ట్ చేశారు అనేది. వాళ్ళిద్దరి మధ్య ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్న పాస్ట్లో ఇప్పుడు న్యూ బిగినింగ్ చేశారు, న్యూ లైఫ్ స్టార్ట్ చేశారు, హ్యాపీగానే ఉన్నారు, సెట్ అయిపోయింది వాళ్ళిద్దరి మధ్య అనేది ఇక్కడ కనపడుతుంది. సో మీరు మీ లైఫ్లో హ్యాపీగా ముందుకు మూవ్ ఆన్ అయిపోండి. ఎక్కడ స్టక్ అవ్వద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు, స్టక్ అవ్వద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టక్ అవ్వద్దు, ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. ఓకేనా? ఒక ఒక గ్లాస్లోనో చెంబులోనో పాత నీళ్లు ఉన్నాయనుకోండి, మురుకు పట్టిపోయిన నీళ్ళు ఉన్నాయనుకోండి, మీరు అదే దాన్ని ప్యాటర్న్ మోస్తూ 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 ఎన్ని సంవత్సరాలైనా మోస్తూ ఉంటే ఆ వా ఏమవుతుంది? ఆ మురికి నీళ్ళు వాసన వచ్చేస్తాయి. అవునా? ఏం చేయాలా? ఆ వాసన రాకముందే దాన్ని, ఆ నీటిని, ఆ మురికి నీటిని పారబోసేయాలా, శుభ్రంగా ఆ గ్లాస్ని కడగాల. అప్పుడు ఆ గ్లాస్ని బయట పెట్టిన రోజు, ఖాళీగా ఉంచుకున్న రోజు, యూనివర్స్ నుంచి ఏదో ఒక సందర్భంలో బ్లెస్సింగ్స్ రూపంలో వర్షం పడుతుంది కదా, ప్యూర్ వాటర్ అవి, ఆ బ్లెస్సింగ్స్ యూనివర్స్ నుంచి మీకు అందుతాయి. మీ లైఫ్లోకి మిమ్మల్ని మిమ్మల్నిగా ప్రేమించే ఒక వ్యక్తి ఎంటర్ అవుతారు. అది యాక్సెప్ట్ చేయగలగాలి. మీరు చేయగలగాలంటే మిమ్మల్ని మీరు ఖాళీ చేసుకోవాలి. ఆ మురికి నీళ్ళని, మురికి ప్యాటర్న్స్ని, మురికి పాస్ట్ని ఇంకా మోస్తూ కూర్చుంటే ఖాళీ లేకుండా మీకు ఇవ్వాలనుకున్న కొత్తగా మీకు డివైన్ మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలనుకున్నా ఎక్కడికి ఎక్కడిస్తారు? ఎక్కడ ఎంటర్ అవుతాయి మీ లై మీలో ఖాళీ లేదు కదా. మీ మనసు ఖాళీ లేదు, మైండ్ ఖాళీ లేదు, మీ ఎనర్జీస్ ఖాళీ లేవు, మురికి పట్టిపోయినాయి ఎనర్జీస్. ఏం చేయాలి? అప్పుడు అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. సో అయిపోయింది అయిపోయింది, పాస్ట్ is past, వదిలేసి మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని పాజిటివ్గా మారండి. ఎప్పుడైతే పాజిటివ్గా మారతారో బ్లెస్సింగ్స్ ఆటోమేటిక్గా యూనివర్స్ సెండ్ చేస్తారనమాట. అప్పుడు మీలో రిసీవ్ చేసుకునే క్యాపబిలిటీ ఉంటుంది కాబట్టి ఆ బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకుంటారు. మీ లైఫ్లోకి మంచి పర్సన్ మీ కంపానియన్గా వస్తారు. మీ రిలేషన్ చాలా బాగుంటుంది. ఒక మంచి కోసమే ఒక చెడు జరుగుతుంది, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఆ చెడును వదిలిపెట్టకుండా అయిపోయిన దాన్నే పట్టుకొని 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 అట్లానే చేసి పెట్టుకొని ఉంటే మంచి ఎప్పుడు తీసుకుంటారు మీరు? ఎప్పుడు రిసీవ్ చేసుకుంటారు? అర్థం చేసుకోండి నేనేం చెప్తున్నాను, ఓకేనా? రైట్. ఈ రీడింగ్ ఎవరిదో వాళ్ళు డిప్రెషన్ అవ్వద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు, లైఫ్లో మూవ్ ఆన్ అయిపోతూనే ఉండండి, ఓకేనా? ఎక్కడ ఎవరి కోసం ఆగొద్దు, ఓకేనా? నేను అంత ప్రేమించాను, ఇంత ప్రేమించాను, కరెక్టే, మీరు జెన్యున్గానే ఉన్నారు, అంత ప్రేమించారు. అతను నన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశారు, నన్నే బ్లేమ్ చేశారని అక్కడే కూర్చోం కదా, కూర్చోకూడదు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీరు వెళ్తూ ఉన్నారండి, ఇదే చెప్తున్నాను. మీరు ఇది జీబ్రా లైన్స్, ట్రాఫిక్ ఆగుంది, ఇక్కడ ట్రాఫిక్ ఆగుంది, ఇది జీబ్రా లైను, అవతల ఇంకో ట్రాఫిక్ ఆగుంది అవతల వైపు, రైట్? మీరు ఏ అంతా ఆగున్నారు కదా జీబ్రా లైన్, నేను వెళ్ళిపోతాను, నేను నా రూల్ ప్రకారం నేను వెళ్తున్నాను, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతున్నాను, నేను జెన్యున్గానే వెళ్తున్నాను అని చెప్పి వెళ్తూ ఉన్నారు ఈ జీబ్రా లైన్స్ మీద. ఆల్ ఆఫ్ సడన్ అనుకోకుండా ఒక బండి వచ్చి ఢీ కొట్టింది, మీరు పడిపోయారు, కాలికి దెబ్బ తగిలింది. ఆ బండి వాడు ఆగకుండా వెళ్ళిపోయాడు, టర్న్ తిప్పుకొని వెళ్ళిపోయాడు. మీరు అక్కడే పడి ఏడుస్తూ ఉంటారా? అయ్యో రక్తం వచ్చేస్తుంది, అయ్యో కాలు ఇరిగిపోయింది, అయ్యో దెబ్బ తగిలేసింది అని అక్కడే కూర్చొని ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏడుస్తూనే ఉంటారా? ఏం చేస్తారు? ఎవ్వరు మిమ్మల్ని ఓదార్చడానికి రాలేదు, ఎవ్వరు ఇక్కడ ట్రాఫిక్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు మిమ్మల్ని లేపడానికి కూడా రాలేదు. ఏం చేస్తారు? మీరు కాన్షియస్లోనే ఉన్నారు, లేవగలిగే కెపాసిటీ ఉంది, లేస్తారా? లేచి ముందు ఫస్ట్ ఎయిడ్ చేయించుకుంటారు కదా వెళ్ళి. అంతేగాని సాయంత్రం దాకా, రాత్రి దాకా, పక్క రోజు దాకా, ఒక సంవత్సరం దాకా అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉండరు కదా. అందరూ ఈ ట్రాఫిక్లో ఎవరైతే చూస్తూ ఉండిపోయారో అలా ఎవ అందరూ ఉండరు కదా, ఎవరో నాలాంటి వాళ్ళు ఉంటారు కదా మిమ్మల్ని పైకి లేవనెత్తడానికి. అలా మీకు సహకరించినప్పుడు, నీ మిమ్మల్ని లేవనెత్తడానికి వచ్చినప్పుడు మీ సహకారం కూడా ఉండాలి కదా, లేవడానికి ప్రయత్నించాలి కదా మీరు కూడా. లేచి ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని ఆ కాలుకి బ్లడ్ కారకుండా కట్టు కట్టించుకొని ఫస్ట్ ఎయిడ్ చేయించుకుంటే అక్కడ ఆగుతుంది.
నెక్స్ట్ ఏంటి అనేది కొన్ని రోజులు రికవర్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అని ఆలోచించుకోవాలి. అంతేకాని అక్కడే కూర్చొని ఏడుస్తూ ఇట్లా గుద్దిపోయాడు, వాడు నన్ను ఇట్లా గుద్దిపోయాడు, వాడు ఇలా గుద్దిపోయాడు, నన్ను మోసం చేసిపోయాడు, నన్ను యాక్సిడెంట్ చేసిపోయాడు అని అక్కడే కూర్చొని ఏడుస్తూ కూర్చుంటే ఉపయోగం ఏంటి? ఎవరికి నష్టం? అక్కడే ఉండి అక్కడే ఉండి అక్కడే పడిపోయి మీరుండి కాన్షియస్లో ఉండి కూడా ఆ కాలు అలాగే పెట్టుకొని బ్లీడ్ అవుతూ ఉంటే ఎవరికి ప్రాబ్లం? ఎవరికి? మీకే కదా. అందుకనే చెప్తున్నాను, లేవండి. పడిపోయిన దగ్గరే అక్కడే ఉండొద్దు, స్టక్ అవ్వద్దు. ఓపిక తెచ్చుకొని లేవండి. ఫస్ట్ ఎయిడ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. లైఫ్లో మూవ్ ఆన్ అయిపోతూ ఉండండి. ఎప్పుడైతే మీరు రికవర్ అవుతారో ఇంకా స్ట్రాంగ్గా తయారవుతారు, ఇంకా పాజిటివిటీగా తయారవుతారు. ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, దెబ్బ తగిలినప్పుడు ఆ ప్లేస్లో అమ్మో మళ్ళీ తగులుతుందేమో అన్న భయం ఒకటి ఉంటుంది కదా. ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనే లెసన్స్ నేర్చుకుని ఉన్నారు కదా, యూనివర్స్ నేర్పించింది కదా. సో మీరు ఇంకా స్ట్రాంగ్ ఉంటారు, స్ట్రాంగ్గా తయారవుతారు. అలా స్ట్రాంగ్ తయారవడానికే మీకు ఎదురు దెబ్బలు తగులుతాయి, మీకు లెసన్స్ నేర్పించడానికే. ఇంకా అమాయకంగా ఉండమాకండి, గుడ్డిగా నమ్మమాకండి, ఇలా ఉండండి ఇలా ఉండండి అని చెప్పి ఆ లెసన్ నేర్చుకోవడానికే. వన్స్ ఆ లెసన్ నేర్చుకొని మీరు మళ్ళీ హీల్ అయ్యి పాజిటివిటీలోకి వెళ్ళిపోయారా, రైట్, మీ లైఫ్లోకి అబండెన్సే అబండెన్స్, అబండెన్సే అబండెన్స్ అట్రాక్ట్ అవుతుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అలా వస్తాయి. అర్థమైందా? హ్యాపీగా ఉండండి, డిసప్పాయింట్మెంట్లోకి వెళ్ళొద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. రైట్? గాడ్ బ్లెస్ you అమ్మా. ఓం నమః శివాయ.